తల్లిదండ్రులకు నా వందనాలు. ఇక్కడ ఉన్న విశ్వాసులు అందరూ నా వందనాలండి. నేను చెప్పే సాక్షి ఏంటంటే, ఈ కూటం పొలాల్లో మాకు జయమిస్తే కూటం పెట్టుకుంటాం అనుకున్నాం. అలానే ప్రభువారు అన్నీ ఆయన కృపను బట్టి మాకు అంతా మేలే చేశాడండి. అలానే ప్రభువారు పోయిన సంవత్సరం ఇదే కూటానికి నేను కారు వేసుకొచ్చానండి. మొన్న వరదల్లో కారు పాడైపోయింది. ప్రభువారి కృపను బట్టి మళ్ళీ ఈ కూటానికల్లా కారు బాగు చేయించి కారు రోడ్డు మీద తిరుగుతుందండి. హల్లెలూయా, thank you Jesus. అలానే ఆ ఇన్సూరెన్స్ కూడా అసలు క్లెయిమ్ అవ్వదు అనుకున్నామండి. షోరూమ్కి తీసుకెళ్తే వాళ్ళు కారు పనిచేయదు అన్నారు. ఇంకా దేవుడి మీద భారం వేసి కారు వేరే షెడ్లోకి తీసుకెళ్తే వాళ్ళు బాగు చేస్తామన్నారండి. ఇదంతా ప్రభువారి కృపేనండి. నాతో పాటు కారులు ఉన్న వాళ్ళందరూ కార్లు వదిలేసుకున్నారు. మేము ప్రార్థన చేసుకొని ప్రభువారి ముందు పెడితే ప్రభువారు మాత్రం మాకు అంతా మేలే చేశారండి. అలానే ఈ కూటం మరొక తరంలో ఇంకా బలంగా జరగాలని, ఇంకా ఇక్కడున్న పరిచర్య, ఇక్కడున్న సేవ కూడా మా నాన్నలు ఇంకా బలంగా ఉండాలని, విశ్వాసులు కూడా బలంగా ఉండాలని ప్రార్థన చేయండి. అలానే గృహం గురించి కూడా ప్రార్థన చేయండి. గృహం ఇంకా పనులు ఉన్నాయి, పనులు కూడా తీరాలని. అలానే కారు కోసం డబ్బులు చాలా దగ్గర తెచ్చామండి. చాలామంది ఇచ్చారు. ఇచ్చిన ప్రతి ఒక్క బిడ్డకి నా వందనాలండి. మా అన్నయ్యకి, నాకు ఇచ్చిన మా ఫ్రెండ్స్కి అందరికీ నా వందనాలండి. ఇదే నా చిన్న సాక్ష్యం. దేవుని దీవించును గాక.